ఎంత భయపడ్డది అంటే ఇట్లా వణికింది ఇట్లా.
ప్రేక్షకుణ్ణి. మీలో మీరు కొట్టుకొని చావండి, నన్ను
దేనికి
ఆ పోలీసుల
ఎంటర్టైన్.
దేనికి నాకు
దగ్గర పోయినా కూడా.
ఆ ఫేస్.
దేవుడు ఉంటాడు కదా, ఎంత ప్యూరిటీగా ఉంటాడో ఫ్రెండ్షిప్ లో వీడు అంత ప్యూరిటీగా ఉంటాడు. సో
మకరందంలో లేని ఆ మాధుర్యం.
అమ్మో అమ్మో,
మస్తు హ్యాపీ అనిపిస్తుంది.
నన్ను నీలో చూసుకోను అద్దంలా దొరికావంట.
అని ఇక్కడనే మాకు మెమొరబుల్ ఇదంతా.
ఫస్ట్ ప్రపోజల్ వీడియో ఇక్కడే లేపి అక్కడ పెట్టేసిండు.
వాడు లైవ్ గా తీసిండు కదా. సో
అసలు అసలుకి సనాకి తెలియదు, వాడు చెప్పనన్నాడు అని చెప్పేసి నేను సాంప్రదాయమైన కుటుంబానికి చెందిన వాళ్ళం కదా అని
మోనికకి అండ్ సనాకి అస్సలకి తెలీదు. అది నేను.
సాంప్రదాయిని సుప్పిని.
ఏమనిపిస్తుంది నీకు?
ఎందుకు వచ్చినా అనిపిస్తుంది.
భయం ఏందనో చూపించాను నీకు నేను.
అమ్మో నీలో ఎన్ని కొత్త కోణాలే, అన్ని అన్ని నన్ను గిల్లి.
ప్రతే ప్రత్యక్ష దైవం అను నాన్న,
ప్రతియే ప్రత్యక్ష
ప్రత్యక్ష దైవం. తిరుగుతున్నాను చూడిగా.
ఒకప్పుడు మేము మనుషులు, మేము నవీనన్న మూస్తుంది అంతే.
ఫ్యామిలీ మ్యాన్ అయిపోయావు. వీడు ఎంత క్లోజ్ అయ్యిండో తెలుసా?
బంధాలేంటి బంధువులేంటి పోతే ఏంటి వస్తే ఏంటి తిండే లేదు.
Hey guys, welcome back to our channel Gulli Poris Reviews. And చెప్పాను కదా ఆల్రెడీ లాస్ట్ వీడియోలో మీకు, and we are moving to Tirupati now. And on the వేలో ఉన్నాం.
and యాక్చువల్లీ క్యాబ్లోనే నేను ప్రిఫర్ చేస్తా వెళ్ళడం కూడా, కానీ ఈమెకి కారు పడదు. ఫ్యూచర్లో నా పరిస్థితి ఏందో అర్థమవుతలేదు. ఎట్లయినా కార్ తీసుకోవాలి నేను, దాన్ని నేను చేయాలి. బట్ ఈమె ఆటోనే ఎక్కువ ఇంట్రెస్టెడ్ కాబట్టి.
అంటే నాకు అసలుకి కంజెస్టెడ్గా ఉన్న ఏవి పడవు అన్నట్టు, బస్సు, క్యాబ్, అదే కారు ఏ పడవు నన్ను. అందుకే ఇంట్లో ఎక్కడికి తీసుకోరు. ఆటో అంటావా, మంచి ఇటు గాలి అటు గాలి, ఎంత దూరమైనా పోతా నేను ఆటోలో.
నేను ఆటో వాణ్ణి ఆటో వాణ్ణి అన్న.
ఇక నాకు ఒకవేళ ఛాన్స్ ఉంటే ఆటోనే కొనుక్కుంటా.
Tirupati దాకా పోకు, ఆటో కొనుక్కొని ఊబర్ చేయి, ఊబర్ ఓలా ర్యాపిడో చేయి.
ఓకే, అట్లా కూడా పైసలు వస్తాయి. సో మేము ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాం అండ్ అక్కడ ఏం జరుగుతుందో కొన్ని క్వశ్చన్లు అడుగుదాం అనుకుంటున్నా నేను నవీన్ని.
సో
అంటే వీలైతే ఎంతవరకు ఈ వీడియో లెంత్ అవుతుందో నాకు తెలియదు, ఎంతవరకు తీస్తానో వీలైనంత వరకు నేను వీడియో అయితే తీస్తాను. అండ్ ఒకవేళ రిలీజ్ అయితే అప్పుడు చూద్దాం.
అండ్ తనకి ఫ్లైట్ అనేది ఫస్ట్ జర్నీ తన లైఫ్లో ఇప్పటిదాకా ఎప్పుడు చేయలే. We are excited. నేను కూడా చాలా ఎక్సైటెడ్గా ఉన్నా ఏం జరుగుతుంది. తను ఎంత సతాయించాం లైఫ్లో సతాయించే ఛాన్సెస్ దొరకాయి నాకు, బట్ ఈ మూమెంట్లో డెఫినెట్లీ సతాయిస్తా నేను.
ఎందుకు దొరక అంటే అయిపోయిందా? అంటే అయిపోయిందా నా లైఫ్ లో సతాయించే ఛాన్స్?
సో ఏంది నువ్వు నా జీవితాంతం నువ్వు నన్ను సతాయిస్తావు, నేను నిన్ను సతాయిస్తా.
ఇందాకనే గాయస్ లిటరల్ గా నేను రాగానే ఏడ్చినా,
ఎందుకు ఏడ్చింది చెప్పాలి, వాళ్ళ మమ్మీని చాలా మిస్ అయింది తను.
అంత సీన్ లేదు.
అంటే మమ్మీని మిస్ అవుతలేను.
మా మమ్మీ కాదు, చూపిస్తా, ఆగు ఆగు చూపిస్తా, నేను నీ సంగతి చెప్తా. నా వేలుది చెప్పాను కదా, ఇది తీసుకొని వచ్చిండు, ఇది ఇట్లా పెట్టిండు, ఎంత పెడుతున్నా పడతలేదు, ఇగో ఇట్లా ఉట్టిగానే వచ్చేసింది. వచ్చేసి దానికి సీరియస్ గా చూసిండు నన్ను, నా ఏలుంది చిన్నగా, ఇంత లూజ్ వేస్తే ఎట్లా సరిపోతది?
నా ఎఫర్ట్స్కి వాల్యూ లేకుండా అంటే ఇట్లా తీసేసింది, ఇట్లా ముఖం మీద ఇట్లా చూపించేసింది. సో నేను హర్ట్ అయినా కాబట్టి నేను అట్లా అన్నా.
కోపంగా చూసిండు, కోపంగా చూడంగా టండడనడా నీళ్ళు వచ్చేసినాయి ఇట్లా నాకు.
అండ్ వచ్చినాయి, నేను టెడ్డీ బేర్ ఇప్పిస్తా I love you అని చెప్పినాక తను నార్మల్ అయింది. లేకపోతే తను ఈవినింగ్ దాకా అట్లనే బిహేవ్ చేస్తుండే.
అరే చిన్నదానా నీకోసం, ఆ చిన్నదానా చిన్న.
But thank you so much. Normal అయిన జర్నీ మొత్తంలో టార్చర్ ఏందనే చూపిస్తుంటే నువ్వు, whatever it may be. ఇంకా నెక్స్ట్ వీడియోస్ చేసి అప్లోడ్ చేసి మీ బ్లెస్సింగ్స్ తీసుకుంటాం మేము. ఇంకా మేము ఫ్లైట్ జర్నీస్ ఎక్కువ చేయాలి అని చెప్పేసి. Thank you so much.
అక్కడికి వెళ్ళాక కంటిన్యూ చేస్తాం.
సో ఫైనల్లీ మేము ఎయిర్పోర్ట్కి రీచ్ అయినాం. అక్కడ ఒక చాలా పెద్ద ఇన్సిడెంట్ జరిగింది, చాలా పెద్ద ఇన్సిడెంట్ జరిగింది.
చాలా చాలా
పాయింట్ ఏంటి అంటే మేము ఆటోలో వచ్చినాం కదా, మాకు ఇక్కడ దాకా టెర్మినల్ 8, 9 దాకా మమ్మల్ని డ్రాప్ చేస్తాడు అనుకున్నాము. బట్ వాళ్ళు అక్కడే డ్రాప్ చేసిండ్రు. అక్కడ క్యాబ్ వాళ్ళని అడిగితే వాళ్ళు అక్కడ 400-500 అడుగుతున్నారు. మళ్ళీ మాకు తెలిసిన అంకుల్కి కాల్ చేసి జస్ట్ 1.5 కిలోమీటర్కి మా అంకుల్కి కాల్ చేస్తే మళ్ళీ మా కోసం అయినా క్యాబ్ అక్కడ నుంచి పంపించి మా ఇక్కడికి పంపించాడు.
జస్ట్ 1 కిలోమీటర్.
Thank you so much uncle. And ఈమెతో భరించాలి ఇంకా 1.5-2 అవర్స్ ఇట్లానే. ఈమె ఫస్ట్ జర్నీ కాబట్టి.
అన్న అన్న అటు కాదు, అటు కాదన్న, ఇటు అన్న, అటు అన్న, నీలోఫర్ ఇటుందన్న.
ఇటే ఇటే ఇటేనా నానా, ఇటు నానా, ఇటురా, ఇటు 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 రా బాయ్. సో ఫైనల్లీ మేము ఎయిర్పోర్ట్కి రీచ్ అయినాం.
మొత్తం కాదు, మొత్తం బరువు బాధ్యతలు నాతోటి మోయిస్తున్నాడు.
అన్నీ ఆమె ఇప్పుడే పట్టుకుంది, ఇప్పుడే పట్టుకుంది గాయస్ తను, ఇప్పుడే ఇప్పుడే పట్టుకుంది గాయస్ తను.
ఆయన ఏం పట్టుకుంటలేడు, ఏం పట్టుకుంటలేడు ఆయన.
ఇడికి చాలాసార్లు వచ్చింది నీలఫర్కి,
ఇక్కడే మనం ఫస్ట్ టైం
బట్ చూసుకున్నా కానీ ఇక్కడనే మాకు మెమరబుల్ ఇదంతా.
చూసుకో, ఫస్ట్ ప్రపోజల్ వీడియో ఇక్కడే.
అక్కడ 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 అక్కడ
అక్కడ అక్కడ అది కొనిస్తాను కదా బొమ్మ, చూపి బొమ్మ కొనిస్తానుగా.
బొమ్మలేదు, ఏం లేదు. అరే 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 అరే, ఆగు ఆగు ఆగు, పోదాం కొనుక్కుందాం, ఓకేనా గైస్? మళ్ళా నెక్స్ట్ ఇంకో క్లిప్స్
నెక్స్ట్ కాదు, బొమ్మ కొనిస్తాను, ఒకసారి బ్యాక్ కెమెరా పెట్టి చూపించు
రాకుండా వదిలేసి వెళ్ళిపోతా తొందరగా. మళ్ళీ ఇంకా ఎవరైనా ఎత్తుకొని పోతారు మళ్ళీ, నీ ఇష్టం మరి.
నన్ను.
నన్ను
అబ్బా
తీసుకోవదే తీసుకోనంటే ఓకే, నాకు ఇంకో ఆప్షన్ ఇచ్చినట్టే, నువ్వు ఆఫర్ ఇచ్చినట్టే.
సరే బాయ్ బాయా.
Bye friends.
మొత్తం ఎందుకు తీస్తున్నా అంటే ఫస్ట్ టైం నా లైఫ్ పార్ట్నర్ తోటి ఫ్లైట్ ఎక్కుతున్నాను కాబట్టి మెమరబుల్గా ఉండాలి అని చెప్పేసి ఎప్పుడైనా ఫ్యూచర్లో చూసుకోవడానికి నేను వీడియో తీస్తున్నాను అంతే. మళ్ళీ మీరు ఏంది అట్లా తీస్తురు వీడియోస్ అది ఇది అనుకున్నా కానీ ఏం ప్రాబ్లం లేదు, ఎందుకంటే నా ఇష్టంతో నేను తీసుకుంటున్నాను అంతే. అండ్ ఇంకొక విషయం, దమ్ము వస్తుంది నడిచి నడిచి. అక్కడికి పోయిన తర్వాతకి లాంచ్కి వెళ్ళిన తర్వాతకి స్టార్ట్ చేస్తా వీడియో. ఒకసారి లుక్ వేసుకోండి. అయ్యో అవే నవీన్ గారా మీరు?
Yes yes,
మీరు ఇక్కడ ఏం చేస్తున్నారు? బ్యాగ్ బాగుందండి, ఎక్కడ కొన్నారు?
నా ఫియోన్సీని కలవనికి వచ్చిన.
జిప్ ఓపెన్ అయింది. జిప్ కాదండి, బటన్ ఓపెన్ అయిందండి ఇక్కడ.
ఓకే, సెల్ఫ్లెస్ బటన్.
అట్లా మీరు అట్లా అందరికీ చూపించద్దండి అట్లా.
Done, no problem. ఇప్పుడు మనం లాంచ్కి వెళ్తున్నాం. లాంచ్లో నీకు ఆకలిస్తుంది అన్నావు కదా, నీ ఇష్టం, నువ్వు ఏదన్నా తిను, మనకి యాక్సెస్ ఉంది, ఓకేనా? ఎందుకంటే మనకు అట్లాంటి ప్రాపర్టీస్ ఉన్నాయి కాబట్టి మనం ఎంతన్నా అమ్మేసి ఇక్కడ ఖర్చు పెట్టచ్చు.
Okay.
So no worries about that. So ఎట్లుంది
చూపి ఏంటి
నీకు ఫీలింగ్ ఇప్పుడు ఎయిర్పోర్ట్?
ఇంకొకటి చెప్పాలా, యాక్చువల్గా ఎవరికి తెలియదు, సాయిగాడు వస్తున్నాడు. సాయిగాడు వచ్చి మమ్మల్ని పిక్ చేసుకుంటాడు. అమ్మో ఏ టైం అవుతుందో కూడా తెలుస్తలేదు అసలుకి.
మౌనికకి అండ్ సనాకి అస్సలకి తెలీదు.
సనాకి తెలియదు, వాడు చెప్పనన్నాడు. వాడు ఎయిర్పోర్ట్కి వచ్చిన తర్వాత వాడిని కూడా చూపించేస్తాం మీకు వీడియోలో.
ఎక్కున్నానా?
రాలేడు కదా, రాలేడు కదా అంటున్నా. సో గైస్ నా డ్రెస్ ఎలా ఉంది?
సో
పాత డ్రెస్సే.
కానీ బాగుంది.
Thanks.
నీకు ఫస్ట్ టైం వచ్చినా కూడా నాన్న, నీకు ఎప్పుడు ఎక్కడ ఎలా రావాలో అనేది నీకు తెలుసు.
ఓ ఇక్కడ ఇది లేదా? ఏంది
ఫస్ట్ టైం వచ్చినా కూడా ఎక్కడికి ఎలా రావాలనేది నీకు తెలుసు. సెకండ్ ఫ్లోర్ వస్తలే నాన్న, జీరోకి వెళ్ళిపోయింది అది చూడు.
వద్దలేదు.
సో ఫైనల్లీ మేము లాంచ్కి వచ్చేసినాము, ఎంటర్ అయినాము. మా చిట్టలు ఏం తింటుందో చూద్దాము. అసలు ఏం తినలే పొద్దున్న నుంచి, చాలా ఇట్లా టయర్డ్ అయిపోయింది తను.
అండ్ ఫైనల్లీ తను కడుపు నిండా తినాలి అని కోరుకుంటున్నా. సో గైస్ చూడండి ఎలా తింటుంది. ఓకే, ఏం నచ్చింది అన్న?
నిజంగా చాలా బాగుంది తెలుసా ఫుడ్.
నాకేం తెలీదు, బాగా తింటాను.
బాగుంటుంది లాంచ్ కదా. సో ఏది బాగుంది?
ఇవన్నీ బాగున్నాయి.
ఎక్స్ట్రీమ్గా ఏది నచ్చింది?
ఇది ట్రై చేయాలి.
బ్రౌనీ తిను, బ్రౌనీ బాగుంటుంది.
దోశ తెమ్మంటే పెసరట్టు తెచ్చావా?
దోశ అక్కడ లేదు, సో పెసరట్టే అవైలబుల్ ఉంది, కానీ బాగుంది.
ఉప్మా ఉప్మా
ఉప్మా లేదు మా, కానీ ఏదైనా కూడా చాలా బాగున్నాయి టేస్ట్. నైస్ నా?
నైస్. ఇక్కడ వీడియో తీయొద్దంట, అందుకే మేము ఏం క్లిప్స్ తీస్తలేము.
చిన్న క్లిప్స్ తీసుకుంటున్నాము.
చాలు.
So finally what is your feeling actually right now?
కడుపులో మొత్తం అన్నీ వేసేసా.
This is launch actually, you know all, but ఒకసారి చూపిస్తున్నా. ఎస్,
కానీ నాకు వామిట్ సెన్సేషన్ ఉంది ట్రావెల్లో.
ఇప్పుడు ఫ్లై అయ్యేటప్పుడు నీ సిచ్యువేషన్స్ ఎంత టఫ్ ఉంటాయంటే అంత టఫ్ ఉంటుంది.
ఇప్పుడు ఫ్లై అదే అందుకే కాఫీ తాగుతున్నాను ఇప్పుడు.
వెనకాల నీ వెనకాల చూడు ఏముంది, బార్ సెక్షన్ ఉంది.
ఆల్రెడీ ఆఫ్ వేసా.
<laughs> వేయకున్నా ఎక్కింది.
వేయకుండా ఎక్కిన ఆ స్మెల్ చూసే నవీన్ అప్పటి నుంచి ఆడికే పోతుండు. వద్దు వద్దు మనం అట్లా తప్పు, అందరు చూస్తారు, పేరెంట్స్ చూస్తారు అని చెప్పేసి నేను సాంప్రదాయమైన కుటుంబానికి చెందిన వాళ్ళం కదా,
అది నేను
సాంప్రదాయిని సుప్పిని.
అదే నువ్వే తాగొద్దన్న నేను తాగొచ్చు.
<laughs>
సో అందుకే వచ్చేసినాం. లాస్ట్ కాఫీ తాగేసి ఉరుక్కుంటూ వెళ్ళి
ఫినిష్ చేసేస్తాం, ఇంకా స్టార్ట్ అవుతాం మేము. ఫ్లై టైం అయ్యింది. సో నెక్స్ట్
6:40 అవుతుంది. ఆడి మళ్ళీ ఆడు ఓ ఎంత చాటంత దూరం నడవాలి.
అక్కడ ఇంకా ఇక్కడ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది ఎయిర్పోర్ట్, సారీ మేము ఫ్లై అయ్యే ఫ్లైట్. ఓకేనా? Okay guys.
Uncle hi చెప్పండి మా ఛానల్కి,
<laughs> అంకుల్ ఈరోజే సబ్స్క్రైబ్ చేసుకున్నారు ఎయిర్పోర్ట్లో.
సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. అంకుల్తో బలవంతంగా ఒప్పించు.
లేదు లేదు, అంకుల్తో నో ఒప్పిలే. అంకుల్ అడిగినారు మీరు ఏం చేస్తారు ఏం లేదు అంటే, జస్ట్ మేము ఇన్ఫార్మ్ చేసినాం ఏం చేస్తాం అనేది. So update them.
సో చాలా స్ట్రగుల్ తర్వాత 2 hours late అయింది. 2 hours.
First ఎన్ని గంటలకు మన ఫ్లైట్?
ఫస్ట్ 6:45కి మాది యాక్చువల్గా. దాని తర్వాతకి కొంచెం లేట్ అవుతుంది అని చెప్పేసి మళ్ళీ 7:30 అన్నారు.
7:30.
దాని తర్వాతకి మళ్ళీ 8:30 అన్నారు. దాని తర్వాతకి మళ్ళీ 9 అన్నారు.
ఇప్పుడు ఫైనల్లీ ఇప్పుడు స్టార్ట్ అవుతుంది ఇంకొక 5 or 10 మినిట్స్లో.
ఇప్పుడు టైం 8:29 అవుతుంది. ఇప్పుడు కొంచెం ఆశ చిగురించింది, పోతున్నాం. అట్లా
అక్కడ మా కోసం వెయిట్ చేస్తున్నాడు సాయి గాడు 2 అవర్స్ నుంచి.
సాయి వస్తున్నాడు 2 hours నుంచి వాడు అక్కడనే వెయిట్ చేస్తున్నాడు Tirupatiలో. మీరు ఇంకెప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు, ఎప్పుడు వస్తారు అని చెప్పి. అవసరమైతే పైలట్ కూడా కాల్ చేస్తా అన్నాడు. నేనే వద్దని చెప్పిన.
వాడే వస్తా అన్నాడు.
ఇంకోసేపు ఉంటే నేను ఇక్కడనే ఉంది ఫ్లైట్, నేనే వేసుకొని పోదాం అనుకున్నా, కానీ వద్దులే ఎందుకు అని చెప్పి ఊరుకున్నా.
సో నెక్స్ట్ ఏంటంటే మేము ఫ్లైట్లోకి వెళ్ళినాక ఈ ఎక్స్ప్రెషన్స్ అన్నీ నేను క్యాప్చర్ చేస్తాను. ఏమనిపిస్తుంది నీకు?
ఎందుకు వచ్చినా అనిపిస్తుంది.
సరే, very nice. So okay, so guys finally boarding pass అయిపోయింది మా మ్యామ్ది. చూపి నీ బోర్డింగ్ పాస్. భయపడుతుంది అక్కడైతే, ఎంత భయపడుతుంది అంటే
నేనా?
అంటే విండో సీట్ ఇచ్చి ఓవరాల్గా ఫ్రీగా దొబ్బేసాం.
నేనా? ఇది నాది, ఇది నవీంది.
D4 D4 go forward.
Wait, నాది 4C.
భయపడుతున్నావు నువ్వు, భయం ఏందనో చూపించాను నీకు నేను.
అమ్మోనిలో ఎన్ని కొత్త కోణాలే, అన్ని అన్ని నన్ను గిల్లి.
నానా
ఫ్లై అవుతుందానా? ఫ్లైడ్. దేవునికి మొక్కుకో,
గోవిందా గోవిందా.
మమ్మీకి మొక్కుకో,
మమ్మీకి ఎట్లా మొక్కుతాను? మా మమ్మీకి డాడీ.
నాకు మొక్కుకో.
నాన్న
ప్రతే ప్రత్యక్ష దైవం అను నాన్న,
ప్రతియే ప్రత్యక్ష
ప్రత్యక్ష దైవం. నైస్. సో
ఏం అనిపిస్తలేదు.
ఏమనిపిస్తలేదు ఇంకా, అది ఫ్లై కాలేదు, కింద భూమి మీదనే ఉంది. ఫ్లై అవుతుంది. చెవులు మూసుకో, కాళ్ళు ముడత పెట్టుకో, మడత పెట్టుకో.
ముడత పెట్టుకోవాలా? ఎందుకు?
చూడు ఇప్పుడు నీకు గాలిలో వచ్చేస్తుంది మొత్తం ఇప్పుడు.
రన్నింగ్లోనే ఉందా?
ఇప్పుడు హ్యాపీగానే ఉంటావు, ఇప్పుడు ఉంటుంది నీకు.
నాన్న ఇట్లా పెట్టకు నాన్న, ఇట్లా పెట్టాను నాన్న, పైనుంచి ఫుల్ గాలి.
ఓకే
ఇగో ఇది ఉందా ఇట్లా నాన్న.
చూడు,
నేను ఎప్పుడు కింద ఉన్నప్పుడు ఫ్లైట్ పోతే ఇట్లా బాయ్ బాయ్ చెప్తుండే.
Just 30 seconds. నన్ను ఆల్ the best. ఇగో భయం వేస్తున్నా తలుచుకో.
గోల్డెన్ స్పారో నా గుండెలో ఆరో.
ఆ చూపుకి అర్థమైంది నాన్న.
ముందే భయంకరంగా ఉంటాం, మళ్ళీ భయం వేసి తలుచుకోమంటాం.
నాన్న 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 ఇంకా ఫ్లై కాలే, ఇప్పుడే భయపడుతున్నావు నువ్వు. ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో తెలుసారా నువ్వు? ఓ
గాల్లో తేలినట్టుందే, గుండె పేలినట్టుందే.
వావ్, ఇది జస్ట్ 100 మీటర్స్ రా, ఇప్పుడు 3000 మీటర్స్.
ఇంతే పోతుందా?
లేదు లేదు, ఇంకా ఇంకా ఇది జస్ట్ 100 150 మీటర్సే, 3000 మీటర్స్ పోతుంది. చెవులు బ్లాక్ అయినాయా? కాలే. నువ్వు నాయి బ్లాక్ చేస్తున్నావు అప్పటి నుంచి. నాన్న ఏం కనిపిస్తుంది నాన్న నీకాడ?
ఫ్లైట్.
లైట్లు చూస్తున్నావా?
మార్నింగ్ టైం అయితే మంచిగా Tirupati పైనుంచి చూడొచ్చు అనుకున్నాం.
ఇప్పుడు కూడా చూస్తున్నా పైన నుంచి.
పైనుంచి చూస్తున్నాం కానీ చీకటి అయింది.
టార్చ్ లైట్ ఏరా
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
పైనుంచి.
యూట్యూబర్.
సో గైస్ మొత్తం చెకింగ్ అంతా అయిపోయింది. ఆమె చాలా భయపడ్డది. ఎంత భయపడ్డది అంటే ఇట్లా వణికింది ఇట్లా ఆ పోలీసుల దగ్గర పోయినప్పుడే.
దేనికి దేనికి నాకు
The story, babe.
అలానే హాయ్ దిగవారా?
ఫోన్ చేస్తే కూడా లేపి అక్కడ పెట్టేసిండు.
వాడు లైవ్గా చూసిండు కదా. సో ఫైనల్లీ
ఫైనల్ ఇయ్యు ఇక.
నమస్తే బాయ్.
చూడరా నా భక్తి ఏం చేసింది చూడరా.
ఈ బ్యాగ్ కూడా ఆయన తీసుకున్నాడు.
ఇగో ఈ బ్యాగు, ఈ బ్యాగు, ఆ బ్యాగు, ఈ బ్యాగ్, అన్ని బ్యాగులు వేసుకొని తిరుగుతున్నాను చూడు ఇక.
ఒకప్పుడు మేము మోసాలు, మేము నవీనన్న మోస్తుంది అంతే.
అన్నా నువ్వు ఫ్యామిలీ మ్యాన్ అయిపోయావు,
సో ఫైనల్లీ సాయి గారిని చూసినాక మస్తు
ఫ్యామిలీ మ్యాన్ అయిపోయావు నువ్వు.
అమ్మో అమ్మో.
హ్యాపీ అనిపిస్తుంది.
నన్ను నీలో చూసుకోను అద్దంలా దొరికావంట.
అక్క ఎప్పటి నుంచో ఇప్పుడు ఇద్దరు క్లోజ్ అయిపోయారు మనకి
హాయ్ బ్రో.
అక్క
దగ్గర. కానీ ఎప్పటికైనా నేను ఒకటి కోరుకుంటా, వీళ్ళిద్దరు విడిపోవాలని.
సో ఎందుకురా బాడుకో.
నోరు తెరిచి అందరూ అదే.
ఎందుకురా చేపలు ఆడతారు?
అట్లా కోరుకున్న వాళ్ళు మంచిగా కలిసి ఉంటారు.
సో రోహిత్ హాయ్ మామ,
అమ్మా
వీడు ఎంత క్లోజ్ అయ్యిండో తెలుసా?
బంధాలేంటి బంధువులేంటి, పోతే ఏంటి వస్తే ఏంటి, తిండే లేదా.
జస్ట్ మాకు ఎక్కువ ఏం లేదు, బట్ చాలా క్లోజ్ అయ్యిండు. చాలా మంచోడు. Tirupati లో ఒక అంటే దేవుడు ఉంటాడు కదా, ఎంత ప్యూరిటీగా ఉంటాడో ఒక ఫ్రెండ్షిప్ లో వీడు అంత ప్యూరిటీగా ఉంటాడు.
అమ్మో
సో
మకరందంలో లేని ఆ మాధుర్యం.
I'm very happy.
మా అంకుల్ ఇచ్చేస్తున్నారు.
ఆ అంకులే మాకు అప్పటి నుంచి కంపెనీ ఇచ్చిండు బాగా.
అంకుల్, నేను పోయి పోయి ఎవరు కంపెనీతో కూర్చున్నారు తెలుసా?
బాయ్ గైస్, బాయ్ చెప్పేద్దాం.
ఎందుకంటే మమ్మల్ని సనాన్ని నేను ఎంతమంది విడిపోవాలని కోరుకున్నారు అంతా కలిసినాం. అందుకే నేను కూడా అట్లనే వీళ్ళిద్దరు కలిసి ఉండాలని కోరుకుంటున్నాను.
అబ్బా
బాయ్ బాయ్ బాయ్.
ఇట్లా అరుస్తున్నాడు చూడు. ఫైనల్ ఇగో ఇదే సాయిగా
ఉండండి, ఉండండి.
చూడు పైన వాళ్ళు కూడా పాపం వచ్చేసారు కింద.
లేదు
మా ఇంటి గెస్ట్లు కాబట్టి మోస్తున్నా, లేకపోతే ఆడ పెట్టేసి వస్తుండే వీళ్ళ ఇంటికి పోతే.
గెస్ట్ అంట చూడు, గెస్ట్ అంటున్నాడు చూడు అక్క.
కాదు, గెస్ట్ కాదు అక్క, ఎప్పుడైనా ఇంకా ఇంటికి అంతే. ఇంకా నువ్వు ఎన్ని రోజులైనా అట్లనే చేయాల్సి.
అక్కనే మన
హాయ్ అమ్మ, దరిద్రం ఎప్పుడు మన ఇంటికి వస్తుంది.
ఈ అమ్మ
ఇన్ని రోజులు దూరం ఉంది, దరిద్రం ఉండదు అనుకున్నా, మళ్ళీ ఇంటికి వస్తుంది దరిద్రం. కన్నా దరిద్రం వచ్చింది.
దరిద్రం.
ఎందుకు వచ్చిర్రే?
ఎందుకు వచ్చిరండి?
చెప్పకుండా చేయకుండా.
అది ఎందుకు వచ్చిందో కూడా అర్థమైతలేదు. ఇప్పుడు మీరిద్దరు వచ్చి ఇంకో ట్విస్టా మాకు?
ఓ నాకు భయం అవుతుంది.
ఆ మేడం ఎందుకు అరుస్తుంది? కొంచెం సైలెంట్ ఉండమని.
అసలు ఎందుకు వచ్చిర్రే? చెప్పుకోవాలి కదా ఒక మాట.
కాదమ్మా, ఒక నిమిషం ఆగు, ఆగు.
నాకు ఇప్పుడే టెన్షన్ అవుతుంది.
వీడియోలలో పెద్ద పెద్ద మాటలు మాట్లాడినావు, అది ఎందుకు వచ్చిందమ్మా ఇప్పుడు?
ఎవరు ఎవరు మీరు?
నువ్వు మీరే మీరే ఈమె ఎవరు?
ఎవరండి మీరు? మేడం మేడం ఎవరు మీరు?
ఈమె ఎవరో చెప్పవా నాకు?
అసలు నాకు టెన్షన్
నాలో సగం
ఆగే మీకు ఏమవుతుందమ్మో, పంది పంది కంగారు పడుతుంది.
అసలు ఎందుకు వచ్చారు చెప్పకుండా చేయకుండా బ్రో?
చెప్పు.
అది ఎట్లా సతాయిస్తుంది నీ గురించి నీకు అర్థమవుతుంది.
అయితే
ఇగో నీకోసం నువ్వు నల్ల వాటర్ తెచ్చాను, నల్ల వాటర్
తీసుకొస్తావా?
పిచ్చితో అసలు మీరు ఎందుకు వచ్చారు?
తెచ్చా.
ఆపు ఆపు, నాకు భయం అవుతుంది.
ఆపద్దు ఆపద్దు బ్రో.
లేలే రావడం కాదు, వచ్చి మీ అందరినీ తీసుకొని పోవడమేగా.
ఎంత ఎంత ఆటంకులు వచ్చినాయి తెలుసా నేను ఇక్కడికి వచ్చేటప్పుడు.
చాలా ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి తెలుసా అక్క. ఎంత గట్టిగా అనుకుంటే ఇన్ని ప్రాబ్లమ్స్ అయినా కూడా వస్తా మీ దగ్గరికి చెప్పు.
షాక్ అయ్యావారా?
షాక్ గా పిచ్చి తగ్గింది అది. ఏ ఆపురా బాయ్,
నీ గొంతేంటి అట్లుంది? మామూలుగానే వినలేము.
జలుబు అయింది అని.
ఇప్పుడు ఆమె రాదు, ఆమె ఈడే ఉంటది, మీరే వెళ్ళిపోవాలి మళ్ళీ రిటర్న్.
అసలు ఎందుకు వచ్చారు అసలు?
అంటే అది వచ్చినాక 2 రోజులు కూడా ఉండు అంటే వెళ్ళిపోమంటుంది అది అయితే.
అట్లా అంటలే మా చెల్లె.
అట్లుంది మీ చెల్లి, అట్లా మాట్లాడుతుంది. సనా నేను పోతే నాకు ఇష్టం ఇష్టం అని చెప్పినావు కదా.
అవును, ఎంతగానో చెప్పి తీస్తుంది.
నువ్వు ఇష్టమే అన్న, నువ్వు ఇష్టమే అన్న, కానీ కొందరు ఇష్టం లేదన్నమాట.
ఇదైతే నవ్వవాడరా.
ఏమో
ఆల్కలైన్ వాటర్, ఆల్కలైన్ ఎందుకు రా ఆమె ఊరికే అరుస్తుంది?
కాదు ప్లీజ్, ఇద్దరు వచ్చారు కదా.
అందరు వెళ్ళిపోరు, నేను ఒకడు ఉంటా.
అలా వెళ్ళిపోమని చెప్పు.
నవీనన్నా నేను, నవీనన్నా నేను, రోహిత్.
అసలు చెప్పకుండా చేయకుండా ఎందుకు వచ్చారు మీరు కెమెరాలు పట్టుకొని?
ఏమో అక్క నీ మీద
నువ్వు ఏమన్నా డిసిషన్ తీసుకున్నప్పుడు నాకు చెప్పాలి కదా.
నా ఇష్టం అది.
పిచ్చి తెంగిందా నాకు అర్థం కాదు.
ఏం డెసిషన్? నువ్వైతే తీసుకోవచ్చు డెసిషన్ల మీద డెసిషన్లు, డెసిషన్లు.
నేను జోక్గా సీరియస్, నీకు అర్థమవుతుందా?
నేను జోక్ కాదు, సీరియస్.
దెంగుతారు కామెంట్లలో.
ఫస్ట్ నువ్వు వచ్చిన సూట్ కేసు పట్టుకొని, నెక్స్ట్ వీళ్ళు వచ్చిన, నెక్స్ట్ ఎవరు వస్తారో తెలియదు ఇక నాకు.
ఏ ఆపే ఆపే ఆపు ఆపే, మాట్లాడాలి కొంచెం పర్సనల్ గా, నాకు ప్రైవసీ కావాలి.
పర్సనల్ అయినా సరే పబ్లిక్ లోనే పెడతా నేను, ఎందుకంటే చెప్పకుండా నీ మీద డెసిషన్ తీసుకోవచ్చంట.
లేదు లేదు, నేను కూడా పెడతా, నేను కూడా పెడతా, కానీ ఆపే ఇప్పుడు.
చెప్పండి మేడం, చెప్పండి మేడం, చెప్పండి మేడం.
వీళ్ళు ఇంట్లో ఒకళ్ళకి వచ్చినాయి మరి.
మా మమ్మీకి చెప్పినాను.
ఇవన్నీ కొట్టుకోరు ముగ్గురు.
ఏ
ఏ
ఏ బ్రో నిజం జోక్గా నవ్వి, నాకు అసలు నచ్చలేదు, మొత్తమే నచ్చలేదు.
ఎందుకు నచ్చిందేమో దాంట్లో.
సేమ్ థింగ్ నాకు కూడా మౌనిక రావడం అస్సలు నచ్చలేదు.
అవును
అదైతే నాకైతే సిచ్యుయేషన్ అట్లా వచ్చింది, నాకు ఒంటరి అనిపించింది, బొంగ అనిపించింది అని చెప్పి నువ్వు రావచ్చు.
బ్రో, నేను ఏమైతే ఇప్పుడు ఏం మాట్లాడినా నాకు సర్ప్రైజ్ నచ్చలేదు, నాకు అస్సలు నచ్చలేదు. మీరు ఏమైనా అనుకో, నాకు నచ్చలేదు.
నాకు నచ్చడం ఇంపార్టెంట్ కాదు, నేను చూడడం నీతో మాట్లాడడం ఇంపార్టెంట్.
అది ఓకే, అది వరకు ఓకే, అట్లా ఓకే, అట్లా యాక్సెప్ట్ చేస్తా.
ఇది హైలైట్, ఇది హైలైట్.
కానీ కెమెరా వీడియో అప్లోడింగ్ ఇవన్నీ వద్దు, మీకు అర్థమవుతుందా?
నువ్వు వేడుంటే మేము ఆడనే ఉంటాం అక్క.
మనం కొంచెం డిసిషన్ తీసుకున్న వీడియో అసలు
అన్నా మనం మనం దా, మనం పోదాం. వీళ్ళందరూ
అరే పిచ్చా నీకు
మేము మళ్ళీ
కొంచెం.
తర్వాత గలీజ్ ఉంటది.
ఒకటి గుర్తుపెట్టుకో,
ఒక్కటి అది వచ్చినందుకే క్లారిటీ లేదు, ఈ అక్క ఎందుకు వచ్చింది ఎట్లా తెలుస్తుంది?
నేను ఒకటి చెప్తా, వీళ్ళిద్దరూ కలగ ముందే నాకు పరిచయం నాయనమాట.
అవును పరిచయం నాకు ఇది రావడం హ్యాపీ, బర్త్డే అయితే అసలు చూసుకొని పోతుంది.
అది ఇంక్లూడ్ బస్. మరి
కానీ
నేను బర్త్డే కోసం రాలే అక్క, బర్త్డే కోసం రాలే అక్క, నేను నీ కోసం వచ్చిన.
నాకు భయమే. అరే అరే కొంచెం స్పేస్ కావాలి, కొంచెం స్పేస్ కావాలి.
ఈ రోజా నీ బర్త్డే? ఈ రోజా నీ బర్త్డే? ఈ రోజా నీ బర్త్డే?
ఆపు.
నేను మా తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చిన. ప్లీజ్ నువ్వు shut up.
You shut up. నేను మా చెల్లె వాళ్ళ ఇంటికి వచ్చిన.
ఇంద్రలోక భవనాన్నే ఈడ్చుకొచ్చి ఈ గదిలో మార్చి మళ్ళీ.
అవును రావడం
You shut up.
ఇవన్నీ కాదు, అసలు ఎందుకు వచ్చి అడుగు.
మా ఇంటికి వచ్చేది.
అది కెమెరా ముందు
ఏంద్రా
ఏంది నువ్వేమన్నా ఏంది?
ఏటో వెళ్ళిపోరు వెళ్ళిపోరు అంటారు నన్ను.
వెళ్ళిపో మరి.
అన్న నువ్వు అక్క.
అయ్యా
అరే సుల్లిగా నీకు జోకులా అనిపిస్తుంది. అరే సాయి, నీకు అర్థమవుతుందా? దెంగుతారు కామెంట్లలో. నీకు ఆ సిచ్యువేషన్ అర్థమవుతుందా?
అక్క.
ఆపే ఆపే ఆపే, తర్వాత మాట్లాడుకుందాం.
ఆపక ఆపక, ఏది ఏమైనా సరే
అక్క అక్క ఒకటి చెప్తా గుర్తుపెట్టుకో.
అరే తర్వాత ఆపేరా.
ఆపాల్సిన అవసరం లేదు.
అక్క అక్క ఇప్పుడు వచ్చిర్రు, వెళ్ళకూడదావా?
అవును, వీడియో వరకు ఆవు, వీడియో ఆపే.
క్లారిటీ రేపిద్దాం, క్లారిటీ.
ఒక్క నిమిషం ఆగు, నేను చెప్తా.
అరే వీడియో ఆపే.
సో గైస్ అసలు ఏం జరిగిందో మాకు అర్థమైతలేదు. ఫస్ట్ ఒక ఆమె సూట్ కేసు పట్టుకొని వచ్చింది, నెక్స్ట్ వీళ్ళు వచ్చిర్రు.
ముందు మా దిమాగ్ దెంగింది, మా కళ్ళు కూడా ఓపెన్.
అసలు ఏమైంది ప్రాంక్?
సో గాయ్స్, మాకు ఫస్ట్ అర్థం కావట్లే. ఈమె నాకు బాగాలేదు అని చెప్పంగానే ఇష్టం ఉన్న వాళ్ళు ఎవరన్నా వస్తారు గాయ్స్.
సరే నాకు ఓకే, కానీ నువ్వేం పర్పస్ వచ్చినావు నాకు తెలియాలి, నాకు భయం అవుతుంది. ఆపేరా, కావాలి ఆపే.
లేదు లేదు, ఆపక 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 ఆపకరా, అరే ఆపకరా.
ఆపరా ఆపరా ఆపరా.
నిజంగా ఆపేసారు రోహిత్ అన్న.
అరే.
అరే ఆప.